నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరి మీదైనా ఒక వ్యక్తి ఒక చెక్కు బౌన్స్ కేసు ఫైల్ చేసిన తర్వాత కేసు న్యాయస్థానం యొక్క ప్రొసీడింగ్లో ఉన్నప్పుడు కేసు వేసిన వ్యక్తి మరణిస్తే అతని తరపున అతని యొక్క తల్లిదండ్రులు లేకపోతే బంధువులు ఎవరైనా పార్టీగా చేరి ఆ- ఆ కేసును కొనసాగించవచ్చా అని అంటే, మిత్రులారా, మన దేశంలో N I Act, Negotiable Instrument Act అనే చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారంగా మనము ఎవరైనా ఒక వ్యక్తి మనకు చెక్ ఇచ్చి ఆ చెక్కు చెల్లుబాటు కాకుండా బ్యాంకు నుంచి మనం ఒక రిటర్న్ మేము తీసుకున్న తర్వాత మనం న్యాయస్థానంలో కేసు ఫైల్ చేస్తాం. ఎవరైతే కేసు ఫైల్ చేశారో ఆ వ్యక్తి కనుక అకస్మాత్తుగా మరణిస్తే అతని యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భార్య, పిల్లలు ఎవరైనా సరే కోర్టు అనుమతి ద్వారా ఆ కేసులో ఇంప్లీడ్ అయ్యి ఆ కేసును కొనసాగించే అవకాశం ఉంటుంది. అదే మనము ఎవరి మీద అయితే కేసు వేశామో అతన్ని అక్యూజ్డ్ అని పిలుస్తాము. ఆ వ్యక్తి కనుక మరణిస్తే అక్కడితో ఆ కేసు క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే ఎవరు నేరం చేస్తే ఆ వ్యక్తి మాత్రమే ఆ నేరానికి బా బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి అతని మీ అతని తరపున అతని యొక్క భార్య, పిల్లలు, తల్లిదండ్రుల మీద మనం కేసు వేయడానికి అవకాశం ఉండదు. ఓకే మిత్రులారా, thank you, జై హింద్.